Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని, నూతనమైన వాగ్దానము ప్రతిదినం మన తండ్రి మనకిచ్చుచున్న కృపను బట్టి ఈరోజు మనం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటున్నామంటే, పునరుత్థాన దినము ప్రభు మనకిచ్చి మనందరినీ రక్షిస్తూ కాపాడుతూ ప్రతి విషయములోనూ ఆపదలలో రక్షణ చూపించేవాడు. సింహము బోనులను లో ఉన్నట్టి దానియేలును సింహము నోరును మూచివేసిన గొప్ప దేవుడు ఈరోజు నిన్ను నన్ను కూడా రక్షిస్తాడు, కాపాడుతాడని నమ్ముచున్నావా? మరి ఈరోజు ప్రభు మనకిచ్చినట్టు వాగ్దానం దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. నువ్వు అనుదినము సేవిస్తున్నట్టి నీ దేవుడే నిన్ను నన్ను రక్షిస్తాడని ఈరోజు మనము కూడా చెప్పుకోవాలి. దానియేలుతో చెప్పిన మాట ఈరోజు నన్ను నిన్ను కూడా ఏ వలలో చిక్కుకొని ఉన్నావేమో ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా నీ ఇబ్బంది నుంచి విడుదల చేసేవారు ఎవరు లేదనుకుంటున్నావా? దానియేలుకి చెప్పిన మాట ప్రతి కుటుంబానికి ఈరోజు చెబుతున్నారు. ఎందుకంటే అతడు గృహము దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవముగల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలగనని అని అతనిని అడిగెను. ఇక్కడ ఏమంటున్నాడంటే, దానియేలు, జీవముగల దేవుని నువ్వు అనుదినము సేవిస్తున్న నీ జీవముగల దేవుడు నిన్ను రక్షించునని దానియేలుని పిలిచి అడుగుచున్నాడు. ఆయన ఆ యొక్క సింహము గృహం దగ్గరకు రాగానే ఏ విధంగా ఆయన స్వరము ఎట్లా మారిపోయింది, దుఃఖముతో మారిపోయి దానియేలుని పిలిచి, ఇంకా నీ సంగతి ఏమిటి? నీవు జీవముగల దేవుని అనుదినము సేవిస్తున్నావు, జీవముగల దేవుణ్ణి సేవిస్తున్నట్టు నిత్యము సేవిస్తున్నట్టు దానియేలు, ఆ జీవముగల దేవుడు ఈరోజు నిన్ను రక్షిస్తాడని ఆయన్ని అడిగాను. అయితే ఈ దానియేలు ఏమంటున్నాడండి? ఆయన అంటున్నాడు, ఆయన విడిపించేవాడు, రక్షించేవాడు, కాపాడేవాడు. అంతేకాదు, ఆయన పరమయందును భూమి యందును అద్భుత కార్యములు చేసి ఆశ్చర్య సూచికలు చూపించి సింహముల నోటిని కట్టివేసి ఈ దానియేలును రక్షిస్తాడంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అలాంటి దానియేలుకున్నట్టి ఒక నమ్మకము, అనుదినము సేవించేవాడు, స్తుతించేవాడు, ఘనపరిచేవాడు దానియేలు.
అది మీరు దానియేలు గ్రంథంలో 6వ అధ్యాయంలో 27వ వచనంలో అంటున్నాడు కదా, ఈ దానియేలును రక్షిస్తాడని లేఖనంలో రాయబడి ఉన్నది. ఈరోజు మీ కుటుంబం కూడా రక్షిస్తాడని మీ మీ పేర్లు పెట్టుకొని మీరు చెప్పవచ్చు కదా, నా దేవుడు నన్ను రక్షిస్తాడని. ఏ వలలో చిక్కుకొని ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరి కోసం ఏడుస్తున్నావు? నీ ఆత్మ కోసం ఏడుసు, నీ ఆత్మ కోసం ఏడుసు. నేను ఈ లోకంలో పాపములో చిక్కుకున్న ప్రతి పాపము నుంచి విడుదల కావాలి. దానియేలును సింహము నోటి నుంచి బోనిలో వేసిన దానియేలును సింహములు నమస్కరించినాయి, రాజులు నమస్కరించినారు, రాజులు దానియేలును గౌరవించినారు. దానియేలుకు దేవుడిచ్చిన కృప, ఆశీర్వాదం, దీవెనలు. ఎందుకంటే కృతజ్ఞత ప్రార్థన కలిగి అనుదినము హృదయపూర్వకంగా దేవునితో మాట్లాడే దానియేలుకు చెప్తున్నాడు, ఈ దానియేలును సింహము నోట్లో నుంచి తప్పిస్తాను, రక్షిస్తాను. అర్థమవుతున్నదా ప్రేమైన సహోదరులారా? మీరు ఆ విధమైన నమ్మక విశ్వాసం కలిగితే దానియేలును రక్షించిన కాపాడిన దేవుడు ఈరోజు ప్రతి కుటుంబంలో కల్వరి ప్రేమలో నూతనమైన వాగ్దానం యూట్యూబ్లోను వాట్సాప్లోను లైక్ చేసి అందరికీ అందజేస్తున్న ప్రతి కుటుంబం కూడా ఏ ఇబ్బందులు ఉన్నా నిన్ను రక్షిస్తాడు. పునరుత్థాన దినమున దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, కాపాడుతున్నాడు, కరుణిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పునరుత్థాన దినమున ఎవరు మీ ఇంట్లో ఉండకూడదు, దేవుని సన్నిధిలో కనిపించాలని ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. మరి కాబట్టి ఈరోజు కల్వరి ప్రేమ నుంచి వినబోచున్న ప్రతి ఒక్క వాక్యము దేవుడు మాట్లాడని నమ్మి విశ్వసించి మీరందరూ కూడా దానియేలులాగా మనము నమ్మకంగా దేవునితో ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జింగల తండ్రి, దానియేలును తండ్రి సింహము నోటి నుంచి తప్పించి ఈ దానియేలు నేను రక్షించినని చెప్పిన మాట ప్రకారం కల్వరి ప్రేమలో అనుదినం నూతనమైన వాగ్దానం చూసిన ప్రతి కుటుంబం రక్షించమని, కాపాడమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.